దర్తవేని దర్తవేని మీద ప్రపంచం చేసేది ఉన్నది. నేను తీసుకొస్తానని చెప్పి ఆ పాలపల్ల బసయ్య ఎడమని కొమ్ము, కుడి రాయి కొమ్ము, నడుమ ఉన్నది బంగారు కొమ్ము, మూడు కొమ్మల వాడు ముక్క తీస్తాడు బసయ్య గారు. బసయ్య పడి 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 లెక్కలు కొట్టి సందుల లోపల ఏనాడు దుక్కిండో పోరు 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 పోతా ఉంటే సందుల లోపల అవో సందుల లోపల పోతా ఉంటే భూతల్లి ఏనాడంగా నోరుతో పడితే నోరుకి లేదు, చేయితోని పడితే చేయికి దొరుకుతలేదు. ఏనాడు పెరుగు బుడ్డి లోపల పెరుగున్నట్టుగా రెండు బురద లెక్క భూతల్లి ఉన్నది సంద్రం లోపల. ఏమిరా పోరు పోరు పోతా ఉంటే అగో కామీర మహారాజు కుమ్మీర మహారాజు. కామీర మహారాజు అంటే ఎండుకాయ, కుమ్మీర మహారాజు అంటే తాబేలు. తాబేలు ఎండుకాయ రెండు కలిసి ఒకదాని ఏనాడు కూడా మట్టిని కోట పెట్టుకున్నాయి. దరిద్రులంతా ఒకదాడ పుట్ట పెట్టుకునే వరకల్లా అదే పుట్టకాడికి ఏనాడు బాలబల్ల బస్సు అయ్యిండు. ఆ పుట్టకు వల వేసిండు బాలబల్ల బస్సయ్యా. బాలబల్ల బస్సయ్యా పుట్టకు వల వేసే వరకల్లా ఎవడో అరమానుడు ఓర ఉత్తుడచ్చినా అని, ఎవడో పారివాడొచ్చి మా కోట ధరించుకపోతున్నా అని ఎందుకాకి దగ్గర ఉరికొచ్చి బాలబల్ల బస్సయ్య నడుముకో ఏనాడు కట్టుకరిచ్చిండు. అదే మరి బాలబల్ల బస్సయ్య బంగారు కొమ్ము ఎగిరిపోయింది. ఏమైనా కలియుగం ముట్టి పెరిగి ఏనాడు మక్క మదిని కోట లోపల బండారు కొమ్మ నడిసేది ఉన్నది. బసయ్య కొమ్మే బండారు కొమ్మ నడిచింది దేవుడా. అదే కోటను ధరించుకొని బాలబల్ల బసయ్య తల మీద ఎత్తుకొని మా నాయనతోని కాలేదు దర్దగా నేను తీసుకొస్తున్నా చెప్పి గౌరవంత పడుతున్నాడు. గౌరంత పడ వరకల్లా గౌరంత బాసిద్ధమై దర్దవేని కరిగిపోతున్నది. తల మీద దర్దవేని కరిగిపోతున్నది కానీ బరువు తగ్గుతలేదురా. ఆ దామరవంక మీదకి వచ్చిన ఆయన ఏడుపుట్ల బరువు అవుతుంది, బరువు తెచ్చు అన్నాడు. చూసే వరకల్లా మన పావరాజుకి నాడు నడుకొమ్మ కనబడతలేదు. ఒరే ఒరే నువ్వు గౌరంత పడ్డవు, గౌరంత బాసిద్ధమై దర్దవేని కరిగిపోయింది. చేసిండు ఏనాడు సంజా వట్టి గోటంత భూతల్లి ఏనాడంగా పర్రెలకేలి వెగిలిచ్చి అగో రొట్టె విల్లోలు కొట్టి రవడంగా మారి పెరిగి పెరుమని చెప్పి పెరుగుతున్నాడు. అట్లగాక రమ్మైన జనమైన తీసి పన్నెండు సింధుల పతాపి నాగన్న చేసి అల్లు నాసు తీగ రాసి తీసి చుట్టబట్ట చేసిండు. చుట్టబట్ట చేసి ఏనాడు పన్నెండు సింధుల పతాపి నాగన్న మీద చుట్టబట్ట పెట్టి అయ్యయ్యో భూతల్లి రావడంగా వారి తల మీద పెట్టిండు. భూతల్లి నువ్వు పెరిగిపోవాలని చెప్పి నాడు కూడా దీవెనార్థి పెట్టిండు. భూతల్లి పెరుగుతా ఉంటే అట్లా కాకపోతే ఓహో పాలమల్ల బస్స ఏమంటున్నాడంటే అల్లమున పావరాజు ఏమంటున్నాడు, ఓ పన్నెండు పతాపి నాగన్న అల్లా కరియా కరియా దాపారం పెట్టే ఉంది, పెరిగింది నన్నెత్తి నన్నొక పుట్టవద్దం ఉన్నది. కలియుగం మీద పాపాలు పెరిగినా కొద్ది నీకు బరువు అవుతుంది నాగన్న. ఒక శిశు మీదకి ఒక శిశుకు పన్నెండేళ్ళకి ఒక్కనాడు కాక తీసుకోమన్నాడు. ఒక శిశు మీదకి ఒక శిశు మీదకి తీసుకున్నప్పుడు ఏనాడు వారి భూతల్లి అవుతుందాట. గానాడు భూకంపం వస్తుంది. భూకంపం వచ్చే వరకల్లా కాక తీసుకుంటాడు. కాక తీసుకునే వరకల్లా అప్పుడు కనుక రేపు దీవెన అర్థం పెట్టి పెరుగు పెరుగు చెప్పి నా దీవెనాలు చెప్పిన భూతల్లి ఏనాడు పెరుగుతున్నదా? భూతల్లి ఎట్లా పెరుగుతుంటే ఆ శక్తి అమ్మవారు కూడా అట్లా పెరుగుతున్నది.
అయ్యయ్యయ్యో భూతల్లి పెరగను గాని భూతల్లి మీద వారి పదాపు నాగని మీద భూతల్లి పెరగను గాని నేను వారి శక్తిని అమ్మవారును ఎట్లా ధరణి మీద పెరుగుతున్నాయంటే నా కాళ్ళు పెరుగుతున్నాయి, నా చేతులు పెరుగుతున్నాయి, నా నడుము పెరుగుతూ ఉన్నది, నా మెడలు పెరుగుతున్నాయి. అట్లత్త పెరిగే వరకల్లా మా కన్న తండ్రి వారి అల్లవల పౌరాలు ఏమన్నాడంటే, ఓ బిడ్డ నువ్వు ఈ నమోరిగా పెరిగితే ప్రపంచం ఉండదే బిడ్డో. మరి అది కాకపోతే ఆడదాని వారికి తేడా ఎకల పిల్లంతా కాదు ఏనుగోల మగవాడమ్మా, నీ కాళ్ళ కారు ఎన్ని పెరగకుండా అని చెప్పి రెండు మర్రి కూడా తీసుకొచ్చి వారి ఇలా ఆడిసిరికి అందమైన కాలు మట్టయింది. అయ్యయ్యయ్యో నడి పెరిగిపోతున్నది నాయన, నడి పెరిగిపోతే వారి నమోరుగా పెరగద్దని వారి మరి కూడా తీసుకొచ్చి గుంజి కట్టిండు. గుంజి కట్టిండు వారి ఆనాడు ఆరుదారి కట్టు కానీ వీళ్ళ సిత్తారు కానీ నక్కల వడ్డాలం. అయ్యయ్యో ఆడిసిరికి అదే కట్టు అయిపోయింది నాయన, ఆడికే నడవాగిపోయింది. చేతులు పెరుగుతున్నాయి, చేతులు పెరుగుతాను బిడ్డ. ఈ కుడి చేతికి మూడు కట్లు, ఎడమ చేతికి రెండు కట్లు. మరి తోటి భగవంతుడు కట్టేసిండు వారి. ఆనాడు భగవంతుడు కట్టు కడితే ఇలా ఆడిసిరికి అందమైన గాజులైన చేతుకు అదో కట్టు ఆడికి అయిపోయింది. మరి వారి మెడలు పెరిగిపోతుంటే ఒక మరి కూడా తీసుకొచ్చి వారి మెడల వారి కట్టు కట్టిండు. మెడల వారి ఒక కంటే లేచే వరకు ఆనాడు కట్టుకు ఇలా ఆడదానికి అందమైన నల్ల ఊసల దండ అయింది మెడల. ఆడి కాడికి ఆగిపోయినాయి, కాళ్ళు ఆగిపోయినాయి, చేతులు ఆగిపోయినాయి, మెడ మెడలు ఆగిపోయినాయి, నడుము ఆగిపోయింది. అయ్యో పెరుగుడు సారి ఎంగనే తమ్ముడా తమ్ముడా సరరరరరరరా, నాకు భయం వచ్చి బయట వరకు వచ్చి వచ్చి ఓడి నిండి నన్ను లక్క వారి వారి వరకు పోయేనాడు వారి పాల పళ్ళ పసుపయ్య దగ్గర కురికినా. అయ్యయ్యయ్యో సెల్లే, నేను అన్నను నువ్వు సెల్లవు. మనం అల్లముల పౌరాలు వారి శివుడికి బిడ్డ బిడ్డ మనం అన్న ఎల్లలు వరుస కావాలి. మనకు పాపాలు పాపాలు అద్దా చెప్పి పాలపల్ల బసవయ్య సముద్రంలో మునిగిందట. ఆడికెళ్ళి నన్ను అన్నాడు కూడా నా కోరిక తీరుతావా? అయ్యో బిడ్డ, నీ కోరిక తీరాలంటే నువ్వు బిడ్డవు, నేను తండ్రి. అబ్బబ్బబ్బబ్బబ్బ, ఈ కలియుగం పుట్టవంత మంది పెరిగవంత మంది బిడ్డ, పాప పుణ్యం పరూప కాలం అవుతుంది. నీకు బిడ్డ చక్కని ఒక లక్క దర్శిస్తున్నా అని చెప్పి ఆ మర్రి మంట కొర మొదలు మట్టకిచ్చి ఈ సముద్రం దంచుకుంటూ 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 పన్నెండు ఆవిడ పో. పన్నెండు ఆవిడ దూరం పోయి మళ్ళీ మర్రి వరకల్లా నీకు చక్కని పురుషుని నేను తీసుకొస్తా, నీ పెళ్లి చేస్తా అని ఒకటి శాంతి పెట్టి ఒక మాట మర్యాద చెప్పి ఆ మర్రి మంట కూడా కొర మొదలు మట్టకిచ్చి కూడా రోకలని చేతికిస్తే లగ్గ మీద లగులు పుట్టి పెళ్లి మీద పేరంట పుట్టి సముద్రం మీద భూతాల మీద వారస భూతాల మీద దంచుకుంటూ దంచుకుంటూ పోతే పోటీ కదా సముద్రం కింది కుంగుతుంది. పన్నెండు ఆవిడ దూరం పోయి మళ్ళీ మర్రి వరకల్లా మా నాయన ఏం చేసింది తెలుసా? అరే రే ఇక్కడ నరులు లేరు, పురవరులు లేరు, ఎవరు లేరు, ఇక కోరిక తీరాలి, తిరిగి ఎవరి మీద చల్లారాలి అనుకోని ఆ భగవంతుడు ఏం చేసాడు, ఒక పిట్ట వరుసల్లో కోరిక తీరుతా. వారి పిట్టకు ఆయి ఉండదు, అరస ఉండదు అనుకో నన్ను మారునమిలి చేసాడు, మా నాయన మొగనమిలేయండు. జమ్మిరు జమ్మి కింద నేను ఉన్నా, జమ్మిరు మీద మా నాయన పల్ల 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 నమిలి సోగ తీసిండు తండ్రి. నమిలి సోగ తీసే వరకల్లా పల్లి తార పట్టి పట్ట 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 మూడు సుక్కల కళ్ళ నీరు కింద కొరిసినాయి. కన్న తండ్రి ఆ మూడు సుక్కల కళ్ళ నీళ్లు వారి నేను జమ్మిరుచం కింద ఉండి మూడు సుక్కల రక్తం మింగి మూడు సుక్కలు మింగిన మూడు సుక్కల కళ్ళ నీళ్లు మింగినప్పుడే నా ఎవడో తెల్లారింది తమ్మి, ఓ తమ్మి. మూడు సుక్కల కళ్ళ నీళ్లు మింగినప్పుడు ఎప్పుడు తెల్లారంగానే అదే నమిలి రూపం మీద ఓరి అయ్యో రే తమ్ముడా తమ్ముడా వీరయ్యరా తమ్ముడా వీరయ్య దేవుడా వీరయ్య వారెడి గడ్డే నేను గూడు పెట్టి, ఒరే హరడి గడ్డే నేను గూడు పెట్టి, ఆ గూడు లోపల మూడు గుడ్లు పెట్టినాయి, ఆ గూడు లోపల మూడు గుడ్లు పెట్టినాయి. మూడు గుడ్ల మీద ఇరవై ఒక్క మూడు గుడ్ల మీద ఇరవై ఒక్క రోజు, ఇరవై ఒక్క రోజు నేను కొడుకు వచ్చి, ఇరవై ఒక్క రోజు నాడు అయ్యయ్యోనే తమ్మి, ఒక్క మాట గుడ్డు నేను వలిగా కొట్టిన, ఒక్క మగ గుడ్డు వరకొట్టే వరకల్లా వారి మీద పిచ్చ నిన్న పుట్టింది, కింద పిచ్చ తల్లి పుట్టింది. ఎర్ర ఎర్ర నీలము నీలమైతే తమ్మి, ఎర్రగడ్డ భూములు భూములాయే తమ్మి, పాల నీలైతే పాల సౌడు భూములా, పాల సౌడు భూములు సౌడ కట్టు భూములు, గుట్టాలు ఉంటే కొనగిరులు ఉంటే, గుట్టలు పుట్టి కొనగిర్లు పుట్టి వరకల కొడుక మళ్ళా రెండు మగాల గుట్టే, రెండు మగాల గుడ్డునైనా అయితే మరి గుడ్డూరు తమ్మి నేను వలగా కొట్టినా, సూర్యుడు ఉంటే చంద్రుడు ఉంటే, సూర్యుడైనా ఉంటే చంద్రుడు ఉంటే, సూర్యుడు ఉంటే చంద్రుడు ఉంటే వరకల సూర్య వేడుకలు చంద్రవేడు కడలు జగ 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 మెడతా ఉన్నారు తమ్ముడు. అరే రే రే రే, చక్కని పురుషులు ఉన్నారు వీళ్ళు. వీళ్ళలో నేను కోరిక తీరుతారు కూడా నమ్మి అవుతారు పడమార్పి. సూర్యుడు నెంబర్ పడ్డా, చంద్రుడు నెంబర్ పడ్డా, నేను లగ్గమాడమని. అబ్బబ్బబ్బబ్బ తల్లి నిన్ను మమ్మల్ని కన్నావు.